రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు.
మంగళవారం కాజీపేట పరిధిలోని డీజిల్ కాలనీ దర్గాలో ప్రజాపాలన కార్యక్రమాన్ని అధికారులు నిర్వహించారు. ఈ వార్డు సభలలో ముందుగా ప్రజాపాలన కార్యక్రమంలో అర్హులైన లబ్ధిదారులకు అందించే పథకాల గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సందేశాన్ని అధికారులు చదివి వినిపించారు. ఈ కార్యక్రమానికి వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రజాపాలన కార్యక్రమం ద్వారా అర్హులైన లబ్ధిదారులకు ప్రభుత్వ పథకాలను అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే 6 గ్యారంటీలను అమలు చేస్తామని హామీ ఇచ్చామని, ఇచ్చిన హామీ మేరకే ప్రజలకు పథకాలను అందిస్తామని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి డివిజన్లో ప్రజలకు ప్రభుత్వ పథకాలు అందే విధంగా సభలు నిర్వహించి సహాయ సహకారాలు అందించేందుకు కృషి చేస్తున్నామని అన్నారు. ఈ నెల 6వ తేదీలోగా ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజలు దరఖాస్తులు నింపి అధికారులకు అందజేయాలని తెలిపారు. ఈ సందర్భంగా హనుమకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ జిల్లాలోని ప్రతి గ్రామంలో, ప్రతి మున్సిపల్ వార్డుల్లో డిసెంబర్ 28 నుండి జనవరి 6వ తేదీ వరకు ప్రజాపాలన కార్యక్రమం సాగుతుందని, గ్రామ వార్డు సభలను నిర్వహించి ఏర్పాటు చేసిన కౌంటర్లలో ప్రజల నుండి దరఖాస్తులను స్వీకరిస్తున్నట్లు తెలిపారు. దరఖాస్తు పత్రాలకు ఎలాంటి కొరత లేదని, అవసరమైన ప్రాంతాలలో దరఖాస్తు ఫారంలను మరిన్ని ఇచ్చే విధంగా చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వరంగల్ మహానగర పాలక సంస్థ కమిషనర్ షేక్ రిజ్వాన్ బాషా, అదనపు commissioner Rasheed, Kazipet municipal deputy commissioner Raveen, tahsildar Babu Singh, కార్పొరేటర్లు రవీందర్ యాదవ్, నరసింగరావు, పలువురు అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. జిల్లాలో ఉన్న యంత్రాంగం పూర్తిగా కూడా 6వ తారీఖు వరకు ఇందులోనే నిమగ్నమై ఉన్నది. ఎవరికి ఏ అనుమానాలు క్లారిఫై చేస్తారు. ఇక్కడ యంత్రాంగం కూడా 6వ తారీఖు వరకు మీరు ఫామ్ తీసుకుపోయిన ఫామ్స్ అందరికి దొరుకుతున్నాయా? అన్ని దిక్కులో ఫామ్స్ కూడా ఏం టెన్షన్ తీసుకోకుండా ప్రభుత్వం ప్రింట్ చేసి ఇంటింటికి పంపుతున్నది. దొరకని వాళ్ళు ఉంటే ఇక్కడికి వచ్చి తీసుకుపోయి దాన్ని తెలిసిన వాళ్ళతోటి, చదువుకున్న వాళ్ళతోటి కొద్దిగా ఓపికగా తొందర ఏం 6వ తారీఖు వరకు సమయం ఉన్నది అని డిస్క్లు కూడా 6 నుంచి 10 దాకా కౌంటర్లు కూడా పెట్టడం జరిగింది. గతంలో ఎలక్షన్లు రాకముందుకే ఈ యొక్క సంక్షేమ పథకాల గురించి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో ఆశీర్వదించి ఇవాళ ప్రభుత్వాన్ని నమ్మకంతో నిలబెట్టుకున్నందుకు మీ యొక్క సంక్షేమ పథకాలని సరే ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు మహిళలకు బస్సులు ఇచ్చేందుకు ఆటో వాళ్ళు నష్టపోతున్నది వాస్తవం. దాని గురించి ఆల్టర్నేట్ పరిష్కార మార్గం ఏంటిది అనేది కూడా మన ముఖ్యమంత్రి గారి దృష్టికి అందరం ఎమ్మెల్యేలు తీసుకుపోవడం జరిగింది.